అందరికీ హ్యాపీ సండే. ఇవాళ సండే స్పెషల్ ఏంటో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇదైతే నేను చర్చికి వెళ్ళిన దగ్గర తీసిన వ్లాగ్ అనమాట. సో కాలు నొప్పులు వచ్చి బయటకు వచ్చి అయితే కూర్చున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ అవుతూ చూడండి.
ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే చర్చ్ నుంచి ఇంటికైతే వచ్చేసాము. మాకు ఎర్లీగా స్టార్ట్ అయిపోయి ఎర్లీగా ఇప్పుడు 11 అవుతుంది. 11 లోపు క్లోజ్ అయిపోయింది అనమాట చర్చ్. సో ఇంకా మేము ఎర్లీగా వెళ్ళాం కాబట్టి ఇంట్లో పని అయితే ఏం చేయలేదు. లేచి ఫ్రెష్ అయ్యి స్నానం చేసి ఇల్లు ఒకటి ఊడ్చేసుకొని వెళ్ళిపోయాను అనమాట. ఇంకా పని అంతా ఉంది. ఇప్పుడైతే స్టార్ట్ చేసేయాలి. నేను వ్లాగ్ అయితే షేర్ చేస్తాను, షార్ట్ వీడియోస్ కూడా పెడతాను చూడండి. అలాగే శారీస్ కూడా మన దగ్గర ఉన్నాయి కదా, ఎవరికైనా కావాలనుకుంటే సో 9515394129 అనే నెంబర్కి వాట్సాప్లో చేస్తే సో ఇంకా మోడల్ శారీస్ ఏమైనా ఉన్నా కూడా నేను షేర్ చేస్తాను, ఓకేనా. షార్ట్ వీడియోస్ పెడుతూనే ఉన్నాను, బట్ ఇంకా మీకు ఏమైనా వెరైటీ మోడల్స్ ఏమైనా కావాలి అని అనుకుంటే చేయండి. సో చాలామంది అయితే శారీస్ చాలా బాగున్నాయి సిస్టర్, మీ కలెక్షన్ బాగుంది, సో టేస్ట్ బాగుంది అని అంటున్నారు. ఇదిగోండి మా సోన్ పాప కూడా వచ్చేసింది. హాయ్ చెప్తురా సోను. ఏంటిది అది? ఐస్ క్రీమ్ తిన్నావా? మీ నానమ్మకి తిప్పులు పడాలి. ఎందుకు ఇప్పించింది మీ నానమ్మ? ఇప్పుడు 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 తింటారా ఎవరైనా ఐస్ క్రీము? కొరకు అసలుకి జలుబులు జ్వరాలు ఈ సీజన్లో ఐస్ క్రీములు తిన్నది పిల్ల. వచ్చిందా నానమ్మ? చిట్టిని ముట్టకు, అది సిమెంట్లో బొర్రలు వచ్చింది. మా చిట్టుగాడు చూడండి, చాలామంది అడుగుతున్నారు కదా మా చిట్టిని. హాయ్ చెప్పు చిట్టి. డా డా పడుకున్నావు పడుకున్నావు పడుకున్నావు. నువ్వు నోటి దగ్గర ముట్టుకోవద్దు నాన్న, ఇలా ముట్టుకోవాలి, నోటి దగ్గరికి ఇలా పెట్టకూడదు.
ఇలా
నువ్వు అసలు ముట్టుకోకలే, కుక్కనే ముట్టుకోవద్దు నువ్వు చిట్టిని. సో నేను వ్లాగ్ అయితే షేర్ చేస్తాను. ఇవాళ సండే కదా, స్పెషల్ ఏమైనా చేసుకోవాలి. సో వీడియో అయితే ఇలానే నన్ను సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోస్ కూడా పెడుతూ ఉంటాను. చాలామంది అడుగుతున్నారు, అక్క మీ స్కిన్ చాలా చాలా బ్రైట్గా ఉంది, ఏం యూస్ చేస్తారు అనేసి. నా ఫేస్ కాదండి, నా హ్యాండ్స్ కూడా చాలా బ్రైట్నింగ్గా ఉన్నాయి. ఒక్కొక్కసారి నచ్చుతుంది, ఎక్స్క్యూజ్ చేయండి, బ్రైట్నింగ్గా ఉన్నాయి. సో ఏంటంటే మనం మంచి ఫుడ్ తింటున్నాం, అందులో ఒకటి నేను కొంచెం లావ్ అయ్యాను. సో అందువల్ల కొంచెం స్కిన్ కూడా హెల్తీగా ఉంది. సో అలాగనే ఇంకా నేను హిమాలయ బాడీ లోషన్ అయితే యూస్ చేశాను. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, అసలు జిడ్డే ఉండదు, ఎంత బాగుంటుంది అంటే మంచి ఫ్రేగ్రెన్స్ ఉంటుంది. ఇంకా మన పర్ఫ్యూమ్ కూడా యూస్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఎవరికైనా కావాలంటే ట్యాగ్ ప్రొడక్ట్స్లో ట్యాగ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి తీసేసుకోండి, ఓకేనా. చాలా బాగుంటుంది, స్కిన్ అయితే చాలా బ్రైట్నింగ్గా అయిపోతుంది అనమాట. అలాగే మైసూర్ శాండిల్ సోప్, ఇదైతే చాలా అంటే చాలా బాగా అసలు మస్తు పనిచేసేది సోప్ అయితే. నాకొకటి, నీకొకటి, చెల్లికొకటి, నాకు చెరొక. ఇదిగోండి మా మోనుగడు కూడా వచ్చింది. లేవు. ఏది
కావాలంట.
నాకు ఒకటి ఇవ్వవా? అవి మీరు దబ దబ తినేసేయాలి. చిన్నప్పుడు ఈ నిమ్మతొనలు మస్తు మేము తినేవాళ్ళం ఫ్రెండ్స్.
మమ్మీకి.
ఇచ్చేలే ఇచ్చేలే, నాకు ఒకటి ఇవ్వా monu? అలా కొట్టకూడదు monu.
నన్ను కొడుతుందిగా ఎప్పుడు.
సారీ సారీలే, నువ్వు మరీ చేస్తావు సోను అసలు. చిన్నప్పుడు ఈ నిమ్మతొనలు ఎంతమంది తిన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బాగా తినేదాన్ని. వీటితో నాకు ఎడలేని బంధం ఉండేది. సో కొనుక్కొని జోబులు వేసుకొని పోతే జోబంతా ఇది స్వీట్ ఉంటుంది కదా అయిపోయి. సో ఫ్రెండ్స్, ఇంక ఇప్పుడైతే నేను నాన్ వెజ్ కర్రీ వండుదామనేసి, ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఫిష్ కర్రీ చేద్దామనేసి ఇంకా లైవ్ ఫిష్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. monu వాళ్ళ డాడీ డ్యూటీకి వెళ్ళారు కాబట్టి ఇప్పుడైతే నేనే తీసుకురా వెళ్ళడానికి అయితే వెళ్తున్నాను. monu ఇక్కడే ఉండు, చికా చేయకు. 2 దెబ్బలు తింటే కానీ అప్పుడు మాట లేదు. ఎంత చికా చేస్తున్నా. ఇక బియ్యం ఏరి అక్కడ పెట్టాను అనమాట.
సారపాకలో జాగృతి లైవ్ ఫిష్ సెంటర్ అని ఉంటుంది. సో అక్కడైతే లైవ్ ఫిష్ అనమాట ఇలాగ అమ్ముతూ ఉంటారు. సో మనకి నచ్చిన చేపను ఎంచుకుంటే వాళ్ళు అప్పటికప్పుడే పట్టేసి కట్ చేసి ఇస్తారనమాట, నీట్గా క్లీన్ చేసి. నాకు తెలిసి ఇది సండేస్ మాత్రమే ఓపెన్లో ఉంటుంది, మిగతా రోజులైతే ఓపెన్లో ఉండదు. సో ఇంకా మనకి కావాలనుకున్నప్పుడు సండేస్ వెళ్ళి తీసుకోవడమే. ఈ చేపలు ఎక్కడి నుంచి వస్తాయో తెలుసా? ఆంధ్ర నుంచి. అక్కడ బాగా చేపల చెరువులు ఉంటాయి కదా, అక్కడ నుంచి వస్తాయంట. చూడండి, ఈ చేపలు అయితే భలే ఆరోగ్యంగా మంచిగా కదులుతున్నాయి. వీటికి ఆక్సిజన్ కూడా పెట్టారు పక్కనే. ఒక 2 చేపలు అయితే పట్టించాను. ఫస్ట్ అయితే ఒక కేజీ పావు అలా ఉంది. వద్దు కేజీన్నర ఉండే చేపే కావాలని అంటే ఆయన చూసి చూసి పట్టాడనమాట. చూశారు కదా, ఆ నెట్టుతో పట్టారు, భలే పట్టారనమాట. ఇంకా ఈ చేపలు భలే కదులుతున్నాయి. నాకైతే వీటితో పాటు ఆడుకోవాలనిపించింది. ఇంకా కరెక్ట్గా కేజీన్నర ఉన్న చేప అయితే దొరికింది. నాకైతే 310కి అయితే ఇచ్చారు. వాళ్ళే కట్ చేసి నీట్గా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఇచ్చారు.
నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇలా సింగిల్గా వచ్చి చేపలు తీసుకోవడం.
చేపకి చాలా బలం ఉంది ఫ్రెండ్స్. వెయిట్ చెక్ చేయడానికి ఆ బుట్టలో వేసినప్పుడు ఫుల్ కదులుతుంది. ఇంకా చేపలు అయితే తీసేసుకొని నేనైతే మామూలుగా వీడియో తీసుకుందాం అనేసి ఆ చేపలు ఉన్న దగ్గరికి అయితే వచ్చాను. ఇంకా వాళ్ళైతే కట్ చేయడానికి అయితే వెళ్ళారు.
అవునా?
ఈలోపు మన సబ్స్క్రైబర్స్ అయితే కాల్ చేశారనమాట.
పేరేంటి సిస్టర్?
సో నేను చాలా ఓపికగా ప్రతి ఒక్కరి కాల్ ఎత్తి వాళ్ళతో మాట్లాడి, సరే అండి నేను పనిలో ఉన్నాను మళ్ళీ చేస్తాననేసి పెట్టేస్తాను అనమాట.
ఆహా.
ఎక్కడ కూడా విసుక్కోను. సో వాళ్ళు మనల్ని అంత సపోర్ట్ చేసినప్పుడు మనకు మాట్లాడడానికి ఏమవుతుంది చెప్పండి. సో నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు నాకు కాల్ చేసి మాట్లాడిన వాళ్ళకి తెలుస్తుంది నేను ఎంత ఓపికగా, నేను ఎంత మంచిగా మీ కాల్ని రిసీవ్ చేసుకున్నాను అనేది. సో ఇంటికి వచ్చిన తర్వాత చక్కగా వాటిని ఉప్పేసి ఇంకొంచెం బండకేసి అయితే పై పైన కొంచెం జిగురు జిగురుగా ఉంటుంది, దాన్ని అయితే రాకేశాను. ఇంకా మా మోనుగాడు వీడియో తీస్తుంది కదా, సో ఇంకా అందుకే అట్లా అట్లా కొంచెం కనపడి కనపడినట్టయితే తీస్తుంది.
నా కాలే నొస్తుంది.
వస్తుంది, ఇక అన్నీ నొత్తాయి.
ఎంతసేపు తీయాలరా?
డాడీ వచ్చేలోపు కర్రీ చేసి ఆడబెట్టించాను.
అది కూడా తీయాలా?
కర్రీ కూడా తీయాలిగా, మంచిది నువ్వు.
నిమ్మంది తీయట్లేగా. బందేనా?